అదైతే గిస కత్తి నూరేది, కత్తి నూరేది అన్నమాట.
చిత్తబద్ద.
ఏంటిది అంకుల్?
చిత్తబద్ద.
సిరితబద్ద అంట.
ఇవన్నీ ఎందుకురా?
ఇవి అంటే సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా అంకుల్, వాళ్ళకు తెలుసుకోవడానికి అన్నమాట.
ఆహా.
ఇప్పుడు పల్లెటూరులో ఉన్న నాకే తెలియదు వాటి గురించి.
యూట్యూబ్లో అంటే మీ ఏరియాకి రాలే.
ఆహా. నా పేరు Swathi agriculture uncle. నేను పనులు చేసుకుంటూ ఇట్లా వీడియోస్ తీస్తాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అంకుల్ అయితే మిషన్ తోటి ఎక్కుతుండు. నేనైతే ఫస్ట్ టైం మీకైతే లైవ్లో చూపిస్తున్నాను అన్నమాట. అంటే మీ సైడ్ మొత్తం ఇట్నే ఉంది అంకుల్?
అందరు ఎక్కారు.
అందరు ఎక్కరా? అంటే నువ్వు ఫస్ట్ నుంచి ఇదేనా లేకపోతే మధ్యలో వచ్చిందా ఇది?
ఫస్ట్ మోపుతోటి ఎక్కేది.
ఫస్ట్ మోకుతోటేనా? మరి ఇప్పుడు అది ఎందుకు బంద్ చేసిర్రు?
ఏ కాళ్ళు పడతలేవు, కాళ్ళు పట్టియాక దీంతో.
ఆహా. అవునా అంకుల్? ఎన్ని సీసాలు అవుతుంది ఈ చెట్టు?
ఈ చెట్టు 15 సీసాలు అయింది కానీ ఇప్పుడే స్టార్టింగ్.
ఆహా.
ఇంకో వారం రోజులు అయితే కళ్ళు బాగా అవుతుంది.
అవునా ఫ్రెండ్స్, కళ్ళు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు అంత పెద్దగా ఎక్కాలన్నమాట. వామ్మో. కళ్ళు తిరుగుతాయి అంకుల్ అంత పైకి ఎక్కితే?
ఎందుకు అలవాటు అయితే ఏం కాదు.
అలవాటు అయితే ఏం కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎక్కొచ్చు ఇప్పుడు ఆ మిషన్ వేసుకొని?
ఎక్కువ ఆడోళ్ళు కూడా ఎక్కువ, లేడీస్ కూడా.
ఎక్కొచ్చు. అవునా?
ట్రై చేస్తావా?
ట్రై పనికి వచ్చిన అంకుల్, సాయంత్రం అయితే ఎక్కుతావు. ఇప్పుడు వాళ్ళకు 5 గంటల దాకా మనం చేసే బాధ కాదు, ఏమంటారు రూల్స్ కదా. ఫ్రెండ్స్ చూడండి, మిషన్ తోటి అయితే ఎక్కుతుండు. అమ్మ నాకైతే చూస్తేనే కళ్ళు తిరుగుతున్నవి. అంటే అలవాటైతే ఏం కాదంట. అంకులు ఇది పోతాడా పరుపుతాడా?
పోద్దాడు.
పోతాడా అంటే ఎట్లా గుర్తుపడతారు అంకుల్ వీటిని?
ఎట్లా గుర్తుపట్టరు? రొట్లు బయటికి కనపడితే పోద్దాడు,
ఆహా.
ముందకాయలు కాసేదేమో పరుద్దాడు.
ఆహా.
ఈ ముందకాయలు కాయవు,
కాయవా? అంటే ఇది మొగ చెట్టా?
మొగ చెట్టు.
ఆహా. ఇది కూడా కష్టమే ఫ్రెండ్స్, ఈజీ అనుకుంటారు కానీ.
ఈ లావు సన్నగున్న కాడ అడ్జస్ట్ చేసుకోవాలి.
ఆహా. చెట్టు ఒక్కడ లా ఉంటుంది, ఒక్కడ సన్నగా ఉంటుంది కదా, అడ్జస్ట్ చేసుకొని ఎక్కాలని అంటుండు. వస్తున్నా,
ఆగు ఆగు వస్తుంది ఆగు.
ఇదొక్కటే.
మా పైకి అయితే ఎక్కిండు. మూడు లొట్లు అయితే ఉన్నవి. నాకైతే మెడలు గుంజుతున్నాయి ఫ్రెండ్స్ పైకి పెట్టి తీయడానికి. ఎట్లా గీస్తారో చూద్దాం. కత్తి తీసిండు. ఆ గోలని అటు ఇటు కోస్తుండు.
ఇటు తిరిగి చూడకపోయినా బుజ్జి.
ఇంగో దాన్ని అయితే మంచిగా చెక్కుతుండు. ఎందుకు అంకుల్ అట్ట చెక్కుతుర్రు?
కళ్ళు రావటానికి.
కళ్ళు రావడానికా? స్వచ్ఛమైన కల్తీ లేని కళ్ళు. అంటే పొద్దుగుకులు ఇక కుండ నింతదా?
నింతే, అన్ని నిండవులే కానీ ఎక్కువ అయ్యే చెట్లు అవుతాయి.
ఆహా. అంకుల్, అందాజుగా ఒక చెట్టు ఎన్ని సీసాలు అవుతుంది? 50 సీసాలు అవుతుందా?
మంచి చెట్టు అయితే 50 అవుతుంది.
అవుతుందా? ఆహా.
అన్ని కావు.
అన్నీ కావా? మరి సీసా ఎంత మీ రోకు?
సీసానా 25 రూపాయలు.
ఆహా. అయితే ఇప్పుడే తొడుగుతురుగా అల్లకి?
ఇది కొత్త చెట్టు, ఇంకో వారం కావాలి కళ్ళు కావటానికి.
వారం కావాలనా? అయితే రోజు వచ్చి అట్లా గీయాలనా?
రోజు రెండు సార్లు అట్లా కట్ చేయాలి గెలని.
ఆహా.
గెలని కట్ చేస్తేనే కళ్ళు వస్తుంది.
ఇప్పుడు మరి సాయంత్రం ఏమన్నా ఒక సీసా అవుతుందా ఈ మూడు లొట్టల్లో కలిపి?
ఇంకా సీసన్ అయితే కానీ ఇంకా వారం పడుతుంది.
వారం అయితే ఇక మంచిగా అవుతుంది అన్నమాట. ఆహా. ఓకే ఫ్రెండ్స్, చూసిరా కళ్ళు ఏ విధంగా గీస్తుండో. అంకుల్, బాయ్ చెప్పండి.
బాయ్.
<laughs> బాయ్ ఫ్రెండ్స్, నా మెడలు కూడా మస్తు గుంజినాయి.